కన్నడ తెలుగు సీరియల్ నటి అయినటువంటి పర్సన్ మనకి ఫేస్బుక్ నుంచి వేధింపులకి గురవ్వడం జరిగింది. ఆమెకు ఒక తెలియని వ్యక్తి, నవీన్ అనే వ్యక్తి ఫేస్బుక్లో కొన్ని రోజుల నుంచి ఆ, రకరకాలైన అకౌంట్స్ మార్చి మార్చి మరి ఆ, ఏవేవో అసభ్యకరంగా మెసేజ్లు చేయడం, వీడియోస్ సెండ్ చేయడం, అసలు కాల్స్ చేయడం, అస్తమానం చేయడం వల్ల ఆ నటి విసిగిపోయి చివరికి బెంగళూరులోని అన్నపూర్ణేశ్వరి నగర్ పోలీసులకు సంప్రదించడం జరిగింది. ఎన్నిసార్లు ఎన్ని వార్నింగ్స్ ఇచ్చినా సరే ఆ ఆ నవీన్ అనే వ్యక్తి అకౌంట్ని మనం ఆ, ఇక్కడ బ్లాక్ చేసినా సరే ఆ నటి ఎన్నిసార్లు ఎన్ని అకౌంట్స్ని బ్లాక్ చేస్తున్నా మళ్ళీ మళ్ళీ కొత్త ఫేక్ అకౌంట్స్ని క్రియేట్ చేసుకొని మళ్ళీ మళ్ళీ ఆ నటిని హింసించడం అనేది జరుగుతుంది. అసలు రీసెంట్ టైమ్స్లో మనం చూసుకున్నట్లయితే ఆ, మార్ఫ్ చేయడాలు, వీడియోలు కానీ ఫోటోలు కానీ అసలు ఏ వచ్చిన తర్వాత దాన్ని ఉపయోగించుకుంటారు మంచి విధానంగా అనుకుంటే చెడు విధానంలోనే ఎక్కువ యూజ్ చేయడం జరుగుతుంది. అలాంటివి ఎక్కువ అయిపోవడం వల్లే మన సామాన్యులకి ఆ, నటులు అంటే కొంచెం ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కాబట్టి ఆ ప్రాబ్లమ్ని సరిదిద్దుకుంటారు. మరి సామాన్యులు ఏం చేయాలంటారు? ఇటువంటివి సామాన్యులకి మరీ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. సో ఇంత పెద్ద నటికే తప్పలేదు అంటే మన సామాన్యులకి ఎంత అంటారు? అసలు ఈ నటి ఎవరు, ఏంటి, అసలు ఏ సీరియల్లో నటించిన ఆమె అనేది అయితే మనకి ఆ, బయటికి రావడం లేదు. ఫొటోస్లో కూడా మనకి ఆమె ఫేస్ కూడా మనకి చూపించడం జరగడం లేదు, బ్లర్ చేసే చూపిస్తున్నారు. మేము కూడా అలానే చూపిస్తాం. బట్ ఏంటి అంటే ఆ నటి అసలు ఎంత టార్చర్ అనుభవించకపోతే లాస్ట్కి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులకి సంప్రదించడం జరుగుతుంది. అసలు రీసెంట్ టైమ్స్లో మనం చూసుకున్నట్లయితే రకరకాల ఫోటోలు కానీ వీడియోస్ కానీ మార్ఫ్ చేయడం, వాళ్ళని పంపించడం, పంపించి వేధించడం జరుగుతుంది. మరి ఈమె ఎన్నిసార్లు బ్లాక్ చేసినా ఆ వ్యక్తిని మళ్ళీ మళ్ళీ ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసుకోవడం, మళ్ళీ మళ్ళీ ఫొటోస్ పెట్టడం, అసభ్యకరంగా మెసేజెస్ చేయడం, వీడియోస్ పంపించడం చేసి చేసి వి- ఆ, విసిగించేసేయడం వల్ల ఫైనల్లీ ఆ నటి ఇంకా తట్టుకోలేక డిప్రెస్ అయ్యి ఆ, లాస్ట్కి చివరి నిమిషంలో మనకి పోలీసులను సంప్రదించడం జరిగింది. మరి పోలీసులు ఈ కేసుని ఎలా దర్యాప్తు చేస్తారు ఏంటి? నవీన్ అనే వ్యక్తిని అయితే ఆల్రెడీ మనకి అరెస్ట్ చేయడం జరిగింది. సో అసలు దేనివల్ల ఆ నవీన్ అనే పర్సన్ ఒక నటిని ఇలా టార్చర్ చేయడం స్టార్ట్ చేశాడు? దీని వెనక ఎవరైనా ఉన్నారా? లేదంటే ఆ పర్సన్ నవీన్ అనే పర్సన్ సామాన్యుడే ఆ, ఇలా టార్చర్ పెట్టడానికి మెయిన్ టార్గెట్ ఏంటి? అసలు ఆ నటినే ఎందుకు టార్గెట్ చేసుకున్నాడు ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ లేదు. ప్రెసెంట్ అయితే పోలీసులు ఈ నవీన్ అనే యువకుణ్ణి దర్యాప్తు చేస్తున్నారు. మరి ఆ దర్యాప్తులో ఏం తేలుతుందో చూద్దాం. Thank you.
Hit T V app ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit Tv app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit Tv app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit Tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit Tv app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.